Andhra Pradesh రాష్ట్రంలో December 29వ తేదీ నుంచి Arogyasree సేవలు నిలిపివేస్తున్నట్లు Andhra Pradesh స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. Arogyasree చికిత్సల ఫీజుల చెల్లింపులో తీవ్ర జాప్యం చేయడంతో పాటు 10 ఏళ్లుగా ప్యాకేజీ ధరలు పెంచకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ నిర్ణయం తీసుకున్నామని Andhra Pradesh స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ పేర్కొంది. Arogyasree పథకంలో రోగులకు అందించిన చికిత్సలకు తగ్గట్లుగా ఫీజుల చెల్లింపుల్లో జాప్యంపై కొద్ది నెలలుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, బకాయిల విడుదలపై ప్రభుత్వం హామీ ఇవ్వడంతో గతంలో ఆందోళన కార్యక్రమాలను వాయిదా వేశామని పేర్కొంది. చికిత్సలకు ప్రభుత్వం చెల్లించే ప్యాకేజీ ధరలను పెంచకపోవడాన్ని నిరసిస్తూ December 29వ తేదీ నుంచి Arogyasree ట్రస్టు ద్వారా కొత్త కేసులను అడ్మిట్ చేసుకోమని, ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS కింద వైద్య సేవలు కూడా అందించలేమని ఆసుపత్రుల సంఘం ASHA తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. ఇప్పటి వరకు ప్రభుత్వం చికిత్సల కోసం 1000 కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉందని, డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి స్థాయిలో చెల్లిస్తామని నవంబర్లో జరిగిన సమావేశంలో ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఆ హామీ అమలు కాలేదని వారు చెబుతున్నారు. ప్రభుత్వానికి December 22న ఈ మేరకు లేఖ కూడా రాశామని, ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదని పేర్కొంది. ఉమ్మడి రాష్ట్రంలో 2013లో నిర్ణయించిన ప్యాకేజీ ధరలను ఆ తర్వాత ఇప్పటి వరకు పెంచలేదని, పైపెచ్చు వార్షిక చికిత్స పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచడంతో ఆసుపత్రుల మీద మరింత ఆర్థిక భారం పెరిగిందని, ఇది ఇబ్బందికరంగా మారుతుందని Andhra Pradesh స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ పేర్కొంది. తమ సమస్యలకు పరిష్కారం చూపే వరకు నిరసన కొనసాగిస్తామని ASHA వెల్లడించింది.